జై భీమ్! జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్! వర్ధిల్లాలి భారత రాజ్యాంగం! వర్ధిల్లాలి భారత రాజ్యాంగం! మాలల ఐక్యత! మాల
నవంబర్ 23 సరూర్నగర్లో జరిగే మాలల రణభేరి సభలో భాగంగా ఈరోజు సత్యనగర్ ముఖ్య కార్యకర్తల సమావేశానికి జాతీయ అధ్యక్షులు చెన్నై గారు, గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షులు బైండ్ల శ్రీనివాస్ గారు అధ్యక్షతన ఈరోజు సత్యనగర్ రావడం జరిగింది. ఈ ముఖ్య కార్యకర్తల సమావేశంలో మన కార్యకర్తలు మాల రణభేరి సభలో ఎలా పాల్గొనాలి, ఎంతమంది ఎలా ఉండాలి, దాని యొక్క విజయాన్ని ఎట్లా చేయాలి అనే దానిపైన దిశానిర్దేశం ఈరోజు చెన్నై గారి నాయకత్వంలో చేయడం జరిగింది. ఈరోజు ఎవరైతే కొంతమంది మాల సంఘాలను చెప్పుకొని కపట కబుర్లు చెప్తున్నారో, పబ్బం గడుపుకుంటున్నారో చాలామందికి కూడా చంపపేటుగా ఈ యొక్క మాల రణబేరి సభ ఉంటుంది. మాల రణబేరి సభ మన యొక్క అస్తిత్వం కొరకు, మన గౌరవం కొరకు, భవిష్యత్ మన తరాల కొరకు, మన బిడ్డల భవిష్యత్ కొరకు, రానున్న రోజుల్లో మన మాలల యొక్క అస్తిత్వాన్ని నిలబెట్టడం కొరకు మాత్రమే ఈ మాల రణబిర్యాని సభని మనం నిర్వహించడం జరుగుతుంది. ఈ మాల రణబేరి సభలో మనకు జరిగినటువంటి అన్యాయాన్ని, భవిష్యత్తులో యొక్క కార్యాచరణను మనం ఎలా సాధించుకోవాలి, మన హక్కులు ఎలా సాధించుకోవాలి, మన రాష్ట్రంలో మన గౌరవం ఎలా పెంపొందించుకోవాలి అనే విధంగా కార్యాచరణను 23వ తారీఖున రిలీజ్ చేయడం జరుగుతుంది. అలాగే మన యొక్క మాల కమ్యూనిటీకి సంబంధించిన సామాజిక వర్గానికి సంబంధించిన అంత డేటా కూడా, ఎంపరికల్ డేటా కూడా మనం ఆ రోజు విడుదల చేస్తున్నాం. గత 10 సంవత్సరాల్లో మన మాల సామాజిక వర్గానికి విద్య, ఉద్యోగ అవకాశాలు కానివ్వండి, నెక్స్ట్ ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఏమైతున్నాయో మన మాదిగ సోదరులకు, మాల సోదరులకు ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారు, మనకి ఎంతవరకు న్యాయం జరిగింది, ఎంత అన్యాయం జరిగింది అనే ఫిగర్తో సహా మనం నవంబర్ 23న ప్రజలందరి ముందు మన మాల సమాజ వారందరూ కూడా ఒక ప్రజెంటేషన్ ద్వారా మేము మొన్న నవంబర్ 23న చూపించబోతున్నాం. దీని ద్వారా మన యావత్ మాల సామాజిక వర్గం అందరూ కూడా తెలుసుకోవాల్సింది ఒకటే, ఇది మన యొక్క సభ ఒక్కరి సభ కాదు, మన యొక్క మాల సామాజిక వర్గం యొక్క ఆత్మగౌరవ సభగా భావించి నవంబర్ 23ను జయప్రదం చేయవలసిందిగా ఈ సత్యనగర్ ఉన్న ముఖ్య కార్యకర్తలందరూ కూడా తెలియజేస్తున్నాను. జై భీమ్, జై మాల.
జై.